హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ఎన్సీసీ డ్రెస్ ఎలా వేసుకోవాలని చూపిస్తా. చాలామంది beginners ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు డ్రెస్ ఎలా వేసుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలని. వాళ్ళ కోసం అని ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ అయితే ఇలా డ్రెస్ వేసుకొని నేను ఇక్కడ పైన చూపిస్తున్నా కదా, 4 ఫింగర్స్ పెట్టి అలా పెట్టి చూసుకున్న తర్వాత నా హ్యాండ్స్కి కనిపిస్తున్నాయి కదా, వాటిని ఆర్మ్ బ్యాచెస్ అంటారు. అయితే ఫస్ట్ 4 ఫింగర్స్ సరిగ్గా పెట్టి ఎంత లెంత్ ఉందో అంత లెంత్ వదిలిపెట్టి దాని కింద ఆర్మ్ బ్యాచెస్ అనేవి పెట్టాలి. అయితే నేను క్యాంపులో ఉన్నప్పుడు ఆర్మ్ బ్యాచెస్ అనేటివి తొందరలో కుట్టేసిన, ఇంకా అలానే ఉన్నాయి. అంటే దానికి ఉన్న పిన్స్ ఊడిపోయిండే, అందుకే అలా కుట్టిన, కొంచెం క్రాస్గా కుట్టిన. మీరైతే కొంచెం సరిగా చూసుకొని పెట్టండి. పెట్టిన వెంటనే ఇలా హ్యాండ్స్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ కూడా 4 ఫింగర్స్ ఉంటాయి కదా, అంత లెంత్లోనే ఉండాలి. ఇంకా ఆర్మ్ బ్యాచెస్ ఉన్నాయి కదా, ఆ దాని కింద కూడా ప్లేస్ 4 ఫింగర్స్ అంతా ఉండాలి. ఫోల్డింగ్ కూడా సరిగా మడతలు లేకుండా రావాలి, కొంచెం కూడా మడతలు ఉండొద్దు. ఈ హ్యాండ్ క్యాప్స్ని ఎల్బో పై వరకు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఆ ఫోల్డింగ్ పైన 4 ఫింగర్స్ అంతా ప్లేస్ ఉండాలి. ఆ ఆర్మ్ బ్యాచెస్కి పైన ఫోల్డింగ్కి కింద ఆ ఫోల్డింగ్ ఉన్నాయి కదా, అవి 4 మొత్తం 4 4 ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తా చూడండి మొత్తం ఎలా రావాలి అని. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఫోల్డింగ్ 4 ఆర్మ్ బ్యాచెస్ కింద 4 ఫింగర్స్, ఆర్మ్ బ్యాచెస్కి పైన 4 ఫింగర్స్, మొత్తం 4 4 అలా ఉండాలి. కొంచెం మన మోచే కనిపిస్తే చాలు, మరీ పైకి ఉండొద్దు. ఇక్కడ నేను కొంచెం పైకి వేసినట్టు అనిపిస్తుంది, మరీ అంత పైకి ఉండొద్దు, జస్ట్ కొంచెం ఎల్బో కనిపిస్తే చాలు. నేను ఇక్కడ చూస్తున్నా కదా, అలా చూసుకోండి. 4 పైన కింద అట్లా ఫోల్డింగ్ మొత్తం 4 4 ఉండాలి. నెక్స్ట్ హ్యాండ్ కూడా సేమ్ అలానే ఫోల్డింగ్ చేసుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్కి ఎలా చూపించానో రైట్ హ్యాండ్ కూడా సేమ్ అలానే 4 4 అని మొత్తం రావాలి. కొంచెం చూసుకోండి, ముడతలు వస్తుంటాయి కదా, కొంచెం ముడతలు రాకుండా ఫోల్డింగ్ చేసుకోనికి ట్రై చేయండి. ఫోల్డింగ్ అయితే 2 హ్యాండ్స్కి అయిపోయింది కదా. ఆర్మ్ బ్యాచెస్ చాలా క్రాస్గా ఉన్నాయి, అలా క్రాస్గా పెట్టుకోవద్దు. కుట్టు వేసిన కాబట్టి ఇప్పలేదు, మీరైతే ఇలా క్రాస్గా అయితే అస్సలు పెట్టుకోవద్దు. వాటికి పిన్స్ వస్తాయి, పిన్స్తోనే పెట్టండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొప్పు చూపిస్తా. కొప్పు ఏంటంటే నేను చూపించినట్టుగా కాదు అస్సలు, అది వేరేలా ఉంటుంది. జస్ట్ ఇలా వేసుకోవాలని చూపిస్తా. అది ఎలా వేసుకోవాలి, దానికి నెట్ ఎలా పెట్టాలి, జుట్టు అసలు ఒక్క జుట్టు కూడా బయటికి రాకూడదు కొప్పు మాత్రం వేసుకుంటే. నేను అప్పుడప్పుడు ఇలా వేసుకుంటుంటే అందుకని ఇప్పుడు మీకు చూపిస్తున్నా. కానీ ఇలా వేసుకోవద్దు జుట్టు మాత్రం ఎన్సీసీలో ఉన్నప్పుడు. సీనియర్స్ చూసారంటే ఫుల్ పనిష్మెంట్సే ఉంటాయి. ఒక్క జుట్టు అంటే ఒక్క ఎంట్రుక కూడా బయటికి అస్సలు రావద్దు, మొత్తం నీట్గా ఉండాలి. మనం యూనిఫామ్ ప్రాపర్గా వేసుకున్నామా లేదా అనేది ఆ జుట్టు వల్లనే తెలుస్తుంది, అందుకనే చూపిస్తున్నా. ఇప్పుడు నా చేతికి కనిపిస్తున్నట్టు దారాలు, ముక్కు పుడకలు, కమ్మలు, ఆఖరికి పట్టీలు కూడా పెట్టుకోవద్దు. కనీసం వేళ్ళకి ఉంగరాలు కూడా అసలు ఏమి ఉండకూడదు. ఇలా కొప్పు కట్టుకున్న తర్వాత దానికి హెయిర్ బ్యాండ్ పెట్టాలి. అప్పుడప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి అన్నప్పుడు కొప్పు ఇలా కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆ నెట్ అని పెట్టి నెట్ పెట్టిన తర్వాత రబ్బర్ బ్యాండ్ పెడితే అది ఊడిపోకుండా ఫిక్స్గా అలానే ఉంటుంది. ఎన్సీసీ అంటే ఎట్లుంటుంది, ఉరుకులు పరుగులు అన్నట్టు ఉంటుంది. అందుకని జుట్టు అయితే ఇలా టైట్గా పెట్టేస్తే మనకు ఒక పని ఉండదు ఇంకా. అవును, ఇంతకీ కొప్పు ఎలా వేసుకున్నానో అర్థమైందా? అర్థం కాకుంటే ఒకసారి బ్యాక్ వెళ్ళి మళ్ళీ చూడండి. అర్థం కాలేదంటే కామెంట్ చేసి చెప్పండి, మళ్ళీ కొప్పు ఎలా వేసుకోవాలనేది వీడియో తీసి పెడతా. ఇప్పుడైతే కొప్పు ఆర్మ్ బ్యాచెస్ ఫోల్డింగ్ హ్యాండ్స్కి అయితే అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే షర్ట్ ఉందిగా, షర్టు ఫ్రంట్ అయితే అస్సలు ముడతలు కనిపించొద్దు. తర్వాత వచ్చేసి లైనర్ అంటారు, దాన్ని లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకోవాలి. షోల్డర్స్ దగ్గర మనకి ఆ షర్ట్కి అలా belt లాగా ఇస్తారు కదా, అక్కడ దాంట్లో పెట్టి నేను పెడుతున్నట్టుగానే పెట్టాలి. తర్వాత హ్యాండ్కి బ్యాక్ సైడ్లో కూడా చిన్నగా పైన ఉంది కదా, దానిలాగానే సైడ్లో బ్యాక్ అలా ఇస్తారు, దాంట్లో కూడా నుంచి అది పెట్టాలి. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆ లైనర్కి ఎండింగ్ ఉంటుంది కదా, అక్కడ ఒక పిన్ ఉంటుంది. ఆ పిన్ అనేది మన ప్యాకెట్కి రైట్ సైడ్లో కాకుండా లెఫ్ట్ సైడ్కి పెట్టాలి. బటన్ ఉంటుంది కదా, దానికి లెఫ్ట్ సైడ్లో పెట్టాలి. ఎందుకంటే ఆ పిన్ అనేది కనిపించొద్దు, అందుకని లెఫ్ట్ సైడ్లో పెడితే పిన్ అనేది పైకని మనం బటన్స్ పెడితే అది కనిపించదు. కానీ ఆ పిన్ను లెఫ్ట్ సైడ్లోనే పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తా కదా, ఆ విధంగా అలా పైకి అన్ని ఆ బటన్ పెడితే అది అనేది కనిపించదు. చూడండి ఎలా పెడుతున్నానో అలానే పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి నేమ్ ప్లేట్, అది మనకి రైట్ సైడ్లో రావాలి, రైట్ హ్యాండ్కి. వీడియోలో లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది, కానీ మీరు రైట్ సైడ్లో పెట్టుకోవాలి. నాకు అది రైట్ హ్యాండే కాబట్టి నేను రైట్ సైడ్లోనే పెడుతున్నా. అది ప్యాకెట్కి పైన రావాలి కరెక్ట్గా. చూసుకోండి రైట్ ఏది లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ ఏది అని. వీడియోలో అయితే మీకు లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ సైడ్లో ఉన్నట్టే కనిపించవచ్చు, కానీ మీరు మీ రైట్ ప్యాకెట్కి మాత్రం పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి belt. Belt యాక్చువల్గా రెండు ఉంటాయి, సి సర్టిఫికేట్ belt ఒకటి, బి సర్టిఫికేట్ belt ఒకటి. ఇప్పుడు నా దగ్గర ఉన్నది B certificate belt. C certificate వాళ్ళవి వేరే ఉంటాయి. దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అది లేదు, ఇప్పుడు బి సర్టిఫికేట్ ఉన్న belt మాత్రమే ఉంది. ఇప్పుడు దీంతో చూస్తున్నా. ఈ belt కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. belt మొత్తం మనకి ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ belt అనేది కూడా మరీ లూజ్ పెట్టుకోవద్దు, కొంచెం టైట్గా ఉండాలి. లూజ్ పెడితే మన యూనిఫామ్ ప్రాపర్గా కనిపించదు, అందుకని కొంచెం టైట్గానే ఉండేటట్టు చూసుకోండి. అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలా అడ్జస్ట్మెంట్ ఉంటే belt మొత్తం.
అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూసినట్టుగా పెట్టుకోండి. ఇంకోటి belt కి బ్యాక్ సైడ్లో అక్కడ కనిపిస్తున్నాయి కదా డబ్బా షేప్లో, అవి కరెక్ట్గా మిడిల్లో రావాలి. బ్యాక్ సైడ్ చూసుకోండి belt పెట్టుకునేటప్పుడే. ఇప్పుడు ఈ belt ఎలా పెట్టుకోవాలంటే లెఫ్ట్ హ్యాండ్కి డబ్బాలాగా ఉంది కదా హోల్ లాగా, దానికి ఇది ఈ రైట్ సైడ్లో ఉన్నది తగిలించాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. అలానే దాని లోపలికి ఇది అనేది వచ్చి అలా తగిలించేస్తే కొండిలాగా అయిపోతుంది. లూజ్ లేకుండా చూసుకోండి. ఇప్పుడైతే belt అయిపోయింది. ఇప్పుడు ఆ బటన్స్ స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. బటన్స్ కూడా 3 మాత్రమే కనిపించాలి, ఎక్స్ట్రా కనిపించొద్దు. ఇప్పుడు ఆ belt ఉంది కదా, దాని నుంచి ఆ స్ట్రైట్గా ఆ మిడిల్ వరకు కింద అంటే ప్యాంట్కి జిబ్బు ఉంటుంది కదా, అక్కడ వరకు స్ట్రైట్గా ఉందా లేదా అని ఒకసారి చూసుకోండి. బటన్స్ మాత్రం 3 కనిపించాలి. ఇంకా షర్టుకు వచ్చేసి ఫ్రంట్లో అస్సలు ముడతలు ఉండొద్దు, అది కూడా చూసుకోండి. సైడ్లో కనేసేయండి, ఫ్రంట్లో అస్సలు ముడతలు కనిపించొద్దు. సైడ్లో కొంచెం ఎలా ఉన్నా పర్లేదు కానీ ఫ్రంట్లో మాత్రం అస్సలు ముడతలు ఉండకుండా చూసుకోండి. స్ట్రైట్గా ఉండాలి షర్టు. నెక్స్ట్ ఏంటంటే ఇది, దీన్ని బ్యారెడ్ అంటారు. రెడ్ కలర్లో ఈకలు ఉన్నాయి కదా, దాన్ని ఎకెల్ అంటారు. బ్యారెడ్ని మనం ఫస్ట్ స్ట్రైట్గా అంటే నార్మల్గా పెట్టుకొని లెఫ్ట్ హ్యాండ్లో కొంచెం గట్టిగా పట్టుకొని రైట్ సైడ్కి అనేది కొంచెం లాగి పట్టాలి. అంటే కొంచెం డౌన్కి రావాలి రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో ఏంటంటే పైకి ఉండాలి. ఇప్పుడు ఆ బ్యారెడ్ ఉంది కదా, మనకి లెఫ్ట్ ఐకి స్ట్రైట్గా ఉండాలి. ఇక్కడ చూసిన కదా ముక్కు, ఆ లెఫ్ట్ కన్ను అనేది ఆ బ్యారెట్కి స్ట్రైట్గా కనిపించాలి. ఎల్లులాగా పెడితే మనకి ఆ 3 అనేది కలిసిపోవాలన్నమాట, అట్లా ఉండాలి. అలా కాకుండా వేరేలాగా కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు మన కన్ను ఉంది కదా, ఆ కన్ను బ్లాక్ రౌండ్ గుడ్డు ఉంది కదా, మనం స్ట్రైట్గా చూస్తే ఆ బ్లాక్ గుడ్డు స్ట్రైట్గా ఆ ఎక్కెలు అనేది ఉండాలి. అలా అయినా చూసుకోండి. ఇంకా లెఫ్ట్ సైడ్లో మనకి ఐబ్రోస్కి ఆ బ్యారెట్కి పైన 2 ఫింగర్స్ అంతా ప్లేస్ ఉండాలి. ఒక లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో డౌన్ ఉండాలి ఆ బ్యారెట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇది, అయ్యో దీని పేరే మర్చిపోయా, కానీ తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి, చాలా రోజులు అవుతుంది మర్చిపోయా. ఇది నార్మల్ టైంలో ఏం అంతగా యూజ్ చేయరు కానీ చూపిస్తున్నా. ఇది ఫ్రంట్లో షర్ట్కి లోపలికి అనేసుకొని బ్యాక్ సైడ్ దాన్ని పెట్టుకుంటే సెట్. ఇది కూడా కొంచెం ముడతలు లేకుండా చూసుకోండి.
ఇంకా డ్రెస్ అయితే ఇంతే. షూ కూడా చూయిద్దాం అనుకున్నా, ఇప్పుడు ప్రజెంట్ నాతో షూ లేవు, అవి అంటే పోయినాయి, పాడైపోయినాయి. షూని DMS shoe అంటారు. వాటిని వేసుకునే ముందు పాలిష్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా NCC uniform అయితే అయిపోయింది. ఇంకా చూడండి, ఆర్మ్ బ్యాచెస్, belt. ఇప్పుడు మీకు క్విక్ రివ్యూ చెప్తా. ఏంటంటే చూడండి, నేమ్ ప్లేట్ వచ్చేసి ప్యాకెట్ పైన రైట్ హ్యాండ్లో ఉండాలి. నెక్స్ట్ లైనర్ వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్కి ప్యాకెట్కి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ బ్యాచెస్ 4 ఫింగర్స్ గ్యాప్తో పెట్టాలి, రెండు సైడ్లో, రెండు హ్యాండ్స్కి. నెక్స్ట్ ఏంటంటే కొప్పు. కొప్పు ఏంటంటే నేను రబ్బర్ బ్యాండ్తో చూపించిన కదా, 2 పిన్స్ కూడా ఉంటే వాటితో కూడా సెక్యూర్ చేయొచ్చు కొప్పుని. నెక్స్ట్ వచ్చేసి 3 బటన్స్ కనిపించాలి పైన. నెక్స్ట్ వచ్చేసి 3 బటన్స్ కనిపించి belt బక్కీలు ఉంది కదా, అది స్ట్రైట్లో ఉందా లేదా అని చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే బ్యారెట్, అది మన ఐకి స్ట్రైట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. ఇక్కడ నా బ్యారెట్ కొంచెం వంగిపోయింది, మీరైతే కొంచెం కరెక్ట్గా చూసుకోండి. ఇదే NCC uniform. అవును, నాకెలా ఉంది యూనిఫామ్? చాలా రోజుల తర్వాత వేసుకున్నా, లావయ్యాను అనుకున్నా కానీ పర్లేదు, సెట్ అయిపోయింది. వీడియో యూజ్ అయ్యే వాళ్ళకి షేర్ చేయండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.